ఇవాళ ప్రధానంగానే వచ్చిన కారణం, సోదరుడు మందకృష్ణ ఒక అద్భుతమైన రీతిన ముప్పై ఏళ్ల పాటు ప్రజాస్వామ్య సమాజంలో ఎలా ప్రజల్ని సంఘటితం చేయాలి, డాక్టర్ అంబేద్కర్ చెప్పినట్లుగా ఎడ్యుకేట్, ఆర్గనైజ్, యాజిటేట్ మూడు ఆచరణలు అద్భుతంగా చూపెట్టారు. ఎక్కడ అదుపు తప్పలేదు, ఎక్కడా ద్వేషాన్ని పెంచలేదు, ఎక్కడా హింసకి పాల్పడలేదు. ఒక ప్రజాస్వామ్యంలో మార్పునంతా సాధించాలని దానికి ఒక గొప్ప తార్కాణం మందకృష్ణ నాతో అన్న మాట నాకు ఎప్పటికీ గుర్తున్నాయి. దాన్ని రాగానే గుర్తు చేశాను. ఇరవై ఇరవై ఐదేళ్ల క్రితం, ఎప్పుడు సంవత్సరం గుర్తుంది, ఇరవై ఐదు ఇరవై దాటిపోయింది. అన్న, అగ్రవర్గాల్లో డబ్బున్న వాళ్ళకి పేదలకి మధ్య పోరాటం అయితే నా పక్షం ఎప్పుడు కూడా పేదల పక్షం. అగ్రవర్గాలు బలహీన వర్గాలు అయితే నా నాది ఎప్పుడు కూడా బలహీన వర్గాల పక్షం. బలహీన వర్గాలు దళితుల మధ్య అయితే దళితుల పక్షం. దళితులు అణగారిన వర్గాలు కాస్త మెరుగైన వర్గాలు అయితే అణగారిన వర్గాల పక్షం అని చాలా స్పష్టంగా చెప్పారు. నా గుండె వెంటనే కరిగిపోయింది. దాన్ని మనస వాచాకరణ ఆచరించినటువంటి మనిషి సోదరుడు మందకృష్ణ. మీ అందరి తరఫున, నా తరఫున నా సోదరుడికి మనస్పూర్వకంగా గుండె లోతుల్లోంచి అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక గొప్ప ఉద్యమాన్ని ఆదర్శవంతంగా నిలిపారు. వర్గీకరణ ఎందుకు అవసరం మనం చెప్పనక్కర్లేదు. గడుస్తానం తప్ప పుట్టుకతో వివక్షకు గురైన సమాజం ఉన్నది ఈ దేశంలో అని గుర్తించి ఈ దేశంలో వివక్ష గురైన వర్గాలకు మనం ప్రత్యేక రాయితీలు కల్పించాం. అసమానుల మధ్య సమానత్వం సాధ్యం కాదు కాబట్టి రాయితీలు కావాలని కోరిన తర్వాత దళిత వర్గాల్లో మళ్ళీ అసమానత్వం ఉన్నప్పుడు అసమానులు సమానంగా ఎట్లా చూస్తారు? దీనిలో అసలు వేరే లాజిక్ లేదు, వేరే ఆలోచనకు అవకాశం లేదు. కాకపోతే గడుస్తాను, మా ఇంటికి వస్తే మాకేం చేస్తావు, మీ ఇంటికి వస్తే మాకేం ఇస్తావు అన్నట్టు గడుస్తాను తప్ప దీనిలో సమాజం గురించి, లేకపోతే రాజ్యాంగ విలువలను గురించి, వెనుకబడతన నిర్మూలన గురించి, వివక్ష నిర్మూలన గురించి కాదు ఆలోచన. అంచేత ప్రత్యేకంగా దీనికోసం చెప్పుకోకర్లేదు. సుప్రీంకోర్టు పొరపాటు చేసింది, సరిదిద్దుకున్నది, ఆదర్శంగా నిలబడాలి.
కాబట్టి నేను దానిలో వెళ్ళను. చాలా సమర్థంగా చెప్పారు. నేను వచ్చే ముందు కారులో కూడా మొత్తం కోర్టు తీర్పును మొత్తం కూలంకషంగా పరిశీలించాను. అంతకుముందు కేసులో సుప్రీంకోర్టు తీర్పులు చూశాను, ఇప్పుడు చూశాను, రెండు పక్షాల వాదనలు చూశాను. దానిలో ఏమాత్రం అనుమానం లేదు. మనసున్న ఏ మనిషి అయినా, రాజ్యాంగ విలువల పట్ల నమ్మకం ఉన్న ఏ మనిషి అయినా, ఈ దేశంలో పుట్టుకతో వివక్ష పోవాలని కోరుకున్న ఏ మనిషి అయినా కూడా బాగా వెనకబడి విద్యా అవకాశాలు లేక లోపించిన వర్గాలకు న్యాయం జరగాలని కోరుకోకుండా ఉండరు. దాన్ని ఎట్టకేలకు ఇన్నేళ్ల పోరాటం తర్వాత సుప్రీంకోర్టు అంగీకరించింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో ఉంది, రాష్ట్రాల చేతుల్లో ఉంది. ఖచ్చితంగా మీరంతా గొంతు విప్పినట్లయితే, మీరంతా కూడా న్యాయం కోసం, ధర్మం కోసం, మందకృష్ణ ఎట్లా ఏ రకంగా అయితే అందరి కోసం చెప్పని గొంతు విప్పి పోరాటం చేశారో ఆ పోరాటం పంట ప్రదర్శించినట్లయితే, చిత్తశుద్ధి ఉన్నట్లయితే పార్టీలు ఖచ్చితంగా అన్ని రాష్ట్రాల్లో ఉంటాయని విశ్వాసం నాకున్నది. దానికి నూటికి నూరు పాళ్ళు నూటికి నూరు పాళ్ళు మద్దతు ఇవ్వడానికి నేను, అలాగే నాలో ఆలోచించే వాళ్ళ దేశంలో చాలా మంది నూటికి నూరు పాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఇక రెండు మూడు దీనికి సంబంధించిన అంశాలు, వర్గీకరణ రిజర్వేషన్తో సంబంధం కాకుండా అసలు వివక్ష తొలగించడం గురించి. ప్రపంచంలో ఏ దేశంలో లేని రీతిన పుట్టుకతోనే వివక్ష కల్పించిన సమాజం భారతీయ సమాజం. దేవుడు అనేవాడు అంటే దేవుడు, లేకపోతే ప్రకృతి బిడ్డలు ఎక్కువ తక్కువగా పుట్టించాలి. కాస్త కొద్ది పాటి తేడాలతో అందరికీ ప్రతిభ పాఠవాలను మంచిది. ఈవేళ మల్లేశం గారు నేను మాట్లాడుకుంటున్నాం ఈ సభకు ముందు. ప్రొఫెసర్ మల్లేశం గారు ఉన్నారు, అక్కడ వెనక కూర్చున్నారు. మన విద్యను నాశనం చేశాం. దయచేసి మనసు పెట్టండి. ఇక్కడ ఉద్యోగులు కూర్చున్నారు, మీరు ఉద్యోగాలు ఉన్నారు కాబట్టి మీ పిల్లలకు సహజంగానే మంచి విద్య అందించే ప్రయత్నం మీరు చేస్తారు. ప్రతి తండ్రికి ప్రతి తల్లికి ఆ బాధ్యత ఉన్నది. కానీ ఈ దేశంలో కేవలం ఏ తల్లి గర్భాన్ని పుట్టారన్న కారణంగా దళిత వర్గాలు, పేద వర్గాల్లో కనీస ప్రమాణాల విద్య లేక చిన్నతనంలోనే పూర్తిగా మేధస్సు అడుగంటిపోతాను. తర్వాత పోటీ పడే అవకాశం కూడా రావట్లేదు. అందరూ ప్రభుత్వ ఉద్యోగాల్లో చేరలేరు, అందరికీ అవకాశం ఉండదు. ఇందాక చెప్పారు మన ఈశ్వర్ చెప్పారు, ఎంత పోటీలో తట్టుకుని ఎవరు వస్తారు, వందకు ఒకళ్ళు వస్తారు, మిగతా తొంభై తొమ్మిది మంది సంగతి ఏమిటి? ఈ వర్గాల్లోనే పాఠశాల విద్య అందకపోతే మంచి ప్రమాణాలతో, ప్రకృతి ఇచ్చిన తెలివితేటలు బయటపడకపోతే, లక్షలు ఖర్చు పెడితేనే పర్వాలేదని విద్య వచ్చి ప్రభుత్వ పాఠశాలలోనో కాస్త తక్కువ స్థాయిలో ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్ళినట్టయితే పేద వర్గాలు పిల్లలకి తెలివి ఉన్నా చదువు అందకపోయినట్టయితే ఏమవుతుంది ఆ సమాజం?
వాళ్ళ భవిష్యత్ సంగతి మైరన్ వేనర్ అని చెప్పని ఒక సుప్రసిద్ధ సాంఘిక శాస్త్రవేత్త, సోషియాలజిస్ట్ అండ్ పొలిటికల్ సైన్స్, ఎంఐటీలో చేశాడు. ఆయన చనిపోయాడు కొన్నేళ్ల క్రితం. నేను అప్పుడు చనిపోయినప్పుడు నేను అక్కడే ఉన్నాను. ఆయన ఒక ప్రామాణికమైన పుస్తకం రాశాడు, ఎందుకని భారతదేశంలో పేదల పిల్లలకి మంచి విద్య అందించటం లేదు, ఎందుకు అందటం లేదు అని చెప్పండి. దానికి సూత్రీకరణ చేసింది కృష్ణ, సైకాలజీ ఆఫ్ క్యాస్ట్ అన్నాడు. కులాన్ని పాటించకపోవచ్చు, అస్పృశ్యతని పాటించ పాటించకపోవచ్చు, ఇంట్లో పని మనిషి ఉంటే పని మనిషిని దయగా చూడొచ్చు, ప్రేమగా చూడొచ్చు, మంచి భోజనం పెట్టొచ్చు. కానీ పని మనిషి పిల్లలకి మన పిల్లలతో సమానంగా విద్య రాకపోతే చాలా అన్యాయం అన్న విషయం మన మనసుకు తట్టదు ఈ దేశంలో. Moral neutrality to inequality by birth, ఈ పుట్టుకతో వచ్చిన అసమానత సహజమే అనే భావన ఈ సమాజంలో ఈ కుల వ్యవస్థ వాళ్ళ కులాన్ని పాటించకపోయినా అంతర్ధానంగా ఉంది. దాన్ని మనం పోరాడకపోతే, మంచి ప్రమాణాల విద్య రాకపోతే, ఎన్నిగా తపస్సు చేసినా కూడా, ఎంత తపస్సు చేసినా కూడా కుల వివక్ష పోదు, పేదరికం పోదు, ఆర్థిక అభివృద్ధి సాధ్యం కాదు. లక్ష రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెడుతుంది ఒక్కొక్క బిడ్డ మీద, డబ్బు ఖర్చు తక్కువ పెట్టట్లా. ఒక్కొక్క బిడ్డ మీద పాఠశాల విద్యకి లక్ష రూపాయలు ఖర్చు పెడతాం. కానీ బిడ్డలకి నూటికి ఎనభై ఎనిమిది నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇరవై ఐదు ముప్పై ఏళ్ళుగా నేను విపరీతంగా దీన్ని పరిశీలించాను, పరిశోధించాను. తెలివితేటలున్నా కూడా బిడ్డలకి విద్య అందట్లేదు. స్కూలు స్థాయిలో విద్య అందకపోయిన తర్వాత తర్వాత ఏం చేసినా అయిపోయింది. ఇంకా ఇంకా భవిష్యత్ అంధకారం అయిపోయింది, పేదరికం అనివార్యం అయిపోయింది. కుల వివక్ష, ఆ కోపస్థ మండూకాలు అక్కడే పడి ఉండడం, బయట సమాజాన్ని చూడలేకపోవడం ఉపాధి కళతో సహజం అయిపోయింది. మీలో అందరూ చాలా మంది ఉద్యోగులు ఉన్నారు. మన కుటుంబాలను మనం చూసుకుంటాం. ఆ కుటుంబాల సంగతి ఏంటి? ఏ కులమైనా కూడా. మందకృష్ణకి తలుచుకుంటే ప్రభుత్వోద్యోగం ఏదైనా వచ్చుండేది, ఆయన కోరలేదు. ఆయన పిల్లల సంగతి ఏంటి? అలాంటి వారి పిల్లల సంగతి ఏంటి? ఆ కుటుంబాల సంగతి ఏమిటి? వాళ్ళ భవిష్యత్తు ఏమిటి? పరిష్కారాలు ఉన్నాయి, దానిలో నేను వెళ్ళదలుచుకోలేదు. కానీ ఈ ప్రశ్నని బహిరంగంగా లేవనెత్తున్నాను. ఆ విద్యను అందించకపోయినట్టయితే ప్రతి బిడ్డకి ఏ తల్లి గర్భాన పుట్టానన్నటువంటి తేడా లేకుండా మంచి ప్రమాణాల విద్య, నిజమైన విద్య, ప్రతిభను వెలికితీసే విద్య అందకపోయినట్టయితే ఆ సమాజంలో సమానత్వం అసాధ్యం. రండి గోపాల్ గారు, కూర్చోండి.
నేను ఎప్పుడు చెప్తుంటాను, నాకు దేవుడు ఉన్నాడు లేడో తెలియదు, దేవుడికి నాకు సంబంధం లేదు. దేవుడి విషయం నా విధానం అంటే మ్యూచువల్ నాన్ ఇంటర్ఫిరెన్స్. దేవుడు నన్ను గురించి పట్టించుకోకపోతే నేను కూడా ఆయన గురించి పట్టించుకోలేను. కానీ పాపం ఉందని నమ్ముతున్నాను. అన్నిటికంటే భయంకరమైన పాపం అన్ఫుల్ఫిల్డ్ పొటెన్షియల్. ఆ బిడ్డకి ప్రకృతి ఇచ్చిన ప్రతిభా పాఠవాలు వికసించే ఏర్పాటుని సమాజం చేయకపోతే మనమందరం పాపం చేస్తామని నమ్ముతున్నాం. ఇక రెండో అంశం, రెండో పెద్ద పాపం, చాలా కాలం మందకృష్ణ పోరాడింది. ఆయన ఈ వర్గీకరణ కోసం పోరాడుతూనే ఇద్దరిని పిలిచేద్దాం, కోదండ ప్రొఫెసర్ కోదండరామ్ గారిని, ప్రొఫెసర్ హరిగోపాల్ గారిని పిలిచేద్దాం. పోరాటంతో పాటుగా మరో పోరాటం కొనసాగించారు, మీకు గుర్తుంది కదా. అంగవైకల్యాన్ని నిర్మూలించాలి, వికలాంగులకు న్యాయం జరగాలని చెప్పారు, ఆరోగ్యం అందాలని చెప్పారు. రెండో పెద్ద పాపం ఈ సమాజం చేస్తోంది నివారించదగ్గ క్లేశం. నివారించలేనటువంటి పాపం అనుకోండి, వృద్ధాప్యంలో సహజంగా చనిపోతాం, మనదం తప్పదు, ఇవాళ రేపైనా సరే. కొన్ని జబ్బులకి మనం ఏం ఆపలేమో, వస్తే ఏం చేయలేమో, దురదృష్టం, బాధపడతాం. కానీ నివారించదగ్గ అంగవైకల్యం ఉంది, నివారించదగ్గ బాధ ఉంది. అనారోగ్యం వస్తే మన సమాజానికి ఆ శక్తి ఉన్నా, ఆ సాంకేతిక విజ్ఞానం ఉన్న వనరులు ఉన్నా కూడా లక్షల మంది పేదరికంలో మగ్గుతున్నారే. ఇవాళ ఒక్కసారి మీరు చూడండి, ఏ కులాలు వివక్ష గురవుతున్నాయో ఆ కులాల్లో సగటు జీవన కాలంలో మిగతా వాడితో పోలిస్తే ఏడెనిమిదేళ్లు పదేళ్లు తక్కువ. గమనించారు ఎప్పుడన్నా? జబ్బుల నుంచి పాము కాటు దాకా చనిపోతున్న వాళ్ళు ఎవరు ఈ దేశంలో ఆరోగ్యం అందక? ఏడాదికి ఐదున్నర కోట్ల మంది ఈ దేశంలో ఆరోగ్యం అందక పేదరికంలోకి జారిపోతున్నారు. అత్యధికులు ఎవరు? ఐదున్నర కోట్ల మంది పేదరికంలో జారిపోయేవాళ్ళు. ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించారు. మంచి ఆరోగ్యాన్ని ఏర్పాటు చేయకపోతే ఎట్లా పేదరికం పోతుంది, ఎదిగే అవకాశం వస్తుంది. మూడోది చట్టబద్ధ పాలన. కాగితం మీద అద్భుతంగా చట్టబద్ధ పాలన ఉంది, బోల్డు కబుర్లు చెప్తా, కానీ మనది బడితో బడితో ఉన్నవాడి చేతుల్లో బరి ఉండే పాలన, కంఠబలంతో బండన్యాయం అందించే పాలన. ఈ దేశంలో సామాన్యుడికి న్యాయం అందడం దుర్లభం. డబ్బున్నవాడు కో న్యాయం, డబ్బు లేనివాడు కో న్యాయం, అధికారం ఉన్నవాడు కో న్యాయం, అధికారం లేనివాడు కో న్యాయం, పరపతి ఉన్నాడు కో న్యాయం, పరపతి లేనివాడికి ఒక న్యాయం.
నష్టపోయేది ప్రధానంగా సామాన్యులు, వివక్షకు లేని వర్గాలు, నిరుపేదలు. అందరికీ నష్టంలా కనిపిస్తుంది, కానీ కాస్త డబ్బున్నాడో, పలుకుబడున్నాడో, ఖరీదైన వాడు ఏదో రకంగా కంటారు పడతాడు. నష్టపోయేది సామాన్యులు. కాబట్టి నిజంగా ఈ సమాజంలో మనం వివక్షను తొలగించాలని చెప్పంటే రిజర్వేషన్ ఒక అంశం. రిజర్వేషన్ ఫలాలు అందాలంటే ముందు విద్య కావాలి, మంచి ప్రమాణ విద్య కావాలి. మంచి ప్రమాణాల విద్య ఖచ్చితంగా లేదు. ఎప్పుడు మాట్లాడినా కేజీ నుంచి పీజీ దాకా ఉచిత విద్య అంటాడు, కానీ మంచి ప్రమాణాల విద్య, ప్రతిభని బయటికి తీసుకొచ్చే విద్య, ఆ బిడ్డలను మిగతా పిల్లలతో పోటీ పడే తయారు చేసే విద్య అని ఎవరు అంటలేదు. గమనించారు మీరు? ఫీ రీంబర్స్ అంటాడు, కానీ ఏం నేర్చుకుంటున్నారో చోట్ల. ఇందాక మల్లేశం గారు చెప్తున్నారు, అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి ఇక్కడ ఈ కాలేజీలో, ఇంజనీరింగ్ కాలేజీలో, ఉస్మానియా యూనివర్సిటీలో. కానీ మనకి ఇక్కడ పిల్లలకి విద్య అందించేందుకు ఏర్పాట్లు చేయక వివిధ కారణాలు ఒక విధంగా కలెక్టర్.